Hallelujah, hallelujah.
అందరికీ వందనాలండి. ఈరోజు ఇరవై ఐదో తారీఖు నవంబర్ మాసం ఎక్కువజామునే దేవుని వాక్య ధ్యాన పరిచర్య అనే కార్యక్రమంలో దేవుడు రాత్రికాల సమయంతో కూడా చక్కటి నిద్రను అనుగ్రహించి మళ్ళీ ఎక్కువజామునే దేవుని మందిరంలో పాటలు పాడటానికి, వాక్యాన్ని ధ్యానించడానికి, ప్రార్థించడానికి ఆయన ఇచ్చిన కృపకే ఆయనకే ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని పాట పాడుకుందాము. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, రాత్రికాల సమయం చక్కటి నిద్రను అనుగ్రహించి మీ దయచేయమని మా కొరకు త్వరలో రాని ఉన్న యేసుక్రీస్తు వారి నీ నామమున ఈ ప్రార్థన మనల్ని అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకుంటూ పాట పాడుకుందామండి. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో యేసు వందనమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. ఎత్తెను, సమతలమగు భూమి పైన నన్ను నిలిపెను. జిగటగల ఊబి నుండి లేవనెత్తెను, సమతలమగు భూమి పైన నన్ను నిలిపెను. నా పాదములకు దీపమాయెను, నా పాదములకు దీపమాయెను. సత్యమైన మార్గములో నడుపుచుండెను, సత్యమైన మార్గములో నడుపుచుండెను. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
శత్రువును ఎదుర్కొనే సర్వాంగ కవచమై యుద్ధమునకు సిద్ధ మనసు నిచ్చుచుండెను. శత్రువును ఎదుర్కొనే సర్వాంగ కవచమై యుద్ధమునకు సిద్ధ మనసు నిచ్చుచుండెను. అపవాది వేయుచున్న అగ్ని బాణములను, అపవాది వేయుచున్న అగ్ని బాణములను ఖడ్గము వలె అడ్డుకుని ఆపివేయుచున్నది, ఖడ్గము వలె అడ్డుకుని ఆపివేయుచున్నది. నీ వాక్యమే నన్ను బ్రతికించును, బాధలలో నెమ్మదినిచ్చెను. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. పాల వంటిది చుంటె తేనె వంటిది, నా జిహ్వకు మహామధురమైనది. పాల వంటిది జుంటె తేనె వంటిది, నా జిహ్వకు మహామధురమైనది. మేలిమి బంగారము కన్నా మిన్న అయినది, మేలిమి బంగారము కన్నా మిన్న అయినది, రత్నరాశులు కన్నా కోరదగినది, రత్నరాశులు కన్నా కోరదగినది. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అందరికీ వందనాలండి. దేవాది దేవుని మహాకృప, దేవుడు అనుగ్రహించిన గొప్ప అవకాశం. ప్రతి ఒక్కరు కూడా దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తూ ఆయనున్న మహాలోకానికి మనం వెళ్ళడానికి మన జీవితాల్లో మనకి ఏదైతే అవసరమో అవన్నీ కూడా ఆయన మనకి ప్రతిరోజు కూడా అనుగ్రహిస్తున్నాడు. ప్రేమ దేవుని వల్ల ప్రతిరోజు రాత్రికాల సమయం అంతా కాపాడి మళ్ళీ ఎక్కువ జామునే లేచి ఉదయాన్నే దేవుని పాద సన్నిధిలో దేవుని వెతకడం అని అంటే అది చాలా ధన్యత. కాబట్టి ధన్యత దేవుడు మనకి ఇచ్చాడు. కాబట్టి ఈ ఇరవై ఐదవ తారీఖు నవంబర్ మాసంలో సోమవారం దేవుడిచ్చే గొప్ప అవకాశాన్ని బట్టి ఆయనకి స్తుతులు చెల్లిస్తూ ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్య ధ్యానంలోకి వెళ్ళిపోతాము. ప్రతి ఒక్కరు కూడా తల వంచండి, ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు, సాయంకాలం మొదలుకొని ఉదయకాలం వరకు ప్రతిరోజు ప్రతి నిమిషము మీరు మమ్మల్ని కాపాడిన విధానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. దేవా, ఇదిగో నాయన, రాత్రికాల సమయం అంతా మమ్మల్ని కాపాడి మన ఉదయకాల సమయం నీ పాద సన్నిధిలో నీ వాక్యమును ధ్యానించినందుకు మీరు మాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి వందనాలు తండ్రి. అలాగే నాయన, మరి ముఖ్యంగా విదేశాలలో స్వదేశంలో ఉన్న బిడ్డలు నాయన క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్నవారిని, ఎక్కువ జోమునే దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో ఉన్నవారిని, మహిమగల క్రీస్తు ప్రార్థనా మందిరంలో ఉన్నవారిని ఈ సత్యవాక్యమును సరిగా విభజించి ఉపదేశిస్తూ చెప్పడమే కాకుండా వినడమే కాకుండా వాటి ప్రకారం బ్రతుకుతున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి, ఆశీర్వదించండి. అందరికీ ఆరోగ్యమిచ్చి బలమిచ్చి శక్తినిచ్చి మీరు ముందుకు నడిపించమని. అలాగే నా తండ్రి, ఆకలితో ఉన్న వారికి ఆహారమును, వస్త్రహీనతలో వారి వస్త్రములను, బలహీనులకు బలమును, అధైర్యమున్న వారికి ధైర్యమును, అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యమును మీరే దయచేయమని. ఇప్పుడు వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా మీరే మాతో మాట్లాడమని, బలపరిచి స్థిరపరచమని మా కొరకు త్వరలో రానయ్యున్న యేసు క్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన మనవులు అడిగి వేడుకొనిచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి ప్రభు పేరిట నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్య అంశం ఏంటంటే ప్రార్థన ఏంటండి ప్రార్థన? ప్రార్థన అనగా ఏమి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా నేర్చుకోవాల్సిన పాయింట్ అంటే ప్రార్థన అనగా ఏమి? ప్రార్థన అనగా మనము దేవునితో మాట్లాడటం. క్రైస్తవ్యానికి అతి ప్రాముఖ్యమైనది, గొప్పది, ఉన్నతమైనది లేదా ప్రథమ స్థానంలో ఉన్నది ఏంటి అని జాగ్రత్తగా ఆలోచిస్తే ప్రార్థన చేయడం. ప్రార్థన అనేది ఒక ఆజ్ఞ. ప్రార్థన అనేది ఒక ఆజ్ఞ. ఈ ఆజ్ఞను మనం పాటించాలి. ఎందుకంటే దేవుడు ఇచ్చిన ఆజ్ఞను మనం అతిక్రమిస్తే పాపము అన్నాడు. దేవుడే బైబిల్ గ్రంథంలో చాలా చోట్ల మీరు ప్రార్థించాలి. యేసుక్రీస్తు ప్రభు ఉపమాన రీతిలో చెబుతూ కూడా ఇసుకకు నిత్యము ప్రార్థన చేయండి అని చెప్పిన సందర్భాలు చూసాము. అలాగే ఆ మొదటి దశలోని పత్రికలు కూడా ఎడతెగక ప్రార్థన చేయండి అన్న మాటను మనం పరిశీలన చేస్తున్నాము. అలాగే పట్టుదల కలిగి ప్రార్థన చేయండి అన్న మాటను కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ ప్రార్థన చేయడం వలన మనకి లాభాలేంటి? చాలా జాగ్రత్తగా ప్రతి మాటను కూడా మీరు వినాలి. విని అది మీ ఆచరణలో పెడితే మీకు లాభం ఏంటో తెలుస్తుంది. అంతే కదా మరి. విని వదిలేస్తే విని వదిలేస్తే లాభం ఉండదు. కానీ విని ఆచరిస్తే అది బ్రతుకులో చూపిస్తే మాత్రం లాభం ఉంటుందండి. గ్యారంటీగా నేను చెప్పగలను. నువ్వు కష్టపడే డబ్బులు ఒకవేళ నువ్వు అది తినడానికి ఉపయోగపడతాయో లేదో తర్వాత విషయం, కానీ నీవు నేర్చుకున్న ఈ మాట మట్టుకు ఎవడు దొంగిలించలేడండి, ఎవడి వల్ల కూడా కాదు, నువ్వు మనసు పెట్టి వింటే. అలాగే ప్రార్థన ఎందుకు చేయాలంటే ఆల్రెడీ చెప్పాను, ఇసుకకు నిత్యం ప్రార్థన చేయండి, ఎడతెగక ప్రార్థన చేయండి, పట్టుదల కలిగి ప్రార్థన చేయండి. మొదటిది లూకాసువార్తలో ఉంటుంది, రెండవది థెస్సలొనీక పత్రికలో ఉంటుంది, మూడవది రోమీయుల రాసిన పత్రికలో కూడా ఉంటుంది. మనం చూసాం కూడా. అయితే ఈరోజు చాలా మందికి ప్రార్థన అనేసరికి ఒక ఐదు నిమిషాలు మోకాళ్ళ మీద ఉంటారు, లేచిపోతూ ఉంటారు. అంటే ప్రార్థన ఎక్కువ టైం చేయలేకపోతున్న సహోదరి సహోదరులు కూడా చాలామంది మనకి కనిపిస్తూ ఉంటారు, చాలామంది మనతో మాట్లాడుతూ ఉంటారు, చాలామంది అడుగుతూ ఉంటారు, ఏమనంటే మేము ఎక్కువ సేపు ప్రార్థన చేయలేకపోతున్నాము. ప్రస్తుతానికి క్రైస్తవులో ఉన్న ఒక పెద్ద డౌట్ ఇదే, మేము ఎక్కువసేపు ప్రార్థన చేయలేకపోతున్నాము. చాలా మంది చాలా రకరకాలుగా ఎక్కువ ప్రార్థన చేయకూడదు, ఎక్కువ ప్రార్థన చేయడం దేవుడు బాధపడతాడు, దేవుడికి ఇబ్బంది కలుగుతుంది, కాబట్టి మీరు అలా చేయకండి, ఒకసారి చేయండి సరిపోద్ది అంటే రోజుకు ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు కూర్చున్నప్పుడు నుంచున్నప్పుడు చేయండి సరిపోద్ది అని చెప్పే ప్రసంగాలు కూడా ఉన్నాయి. అవి పట్టించుకోకండి, వాటి వల్ల ఏం ఉపయోగం ఉండదు, వాటి వల్ల నష్టమే తప్ప లాభం లేదు. ఎందుకనంటే నువ్వు ప్రార్థనా శక్తి నీలో లేకపోతే, ప్రార్థన చేయగలిగే ఆ యొక్క అలవాటు నీకు లేకపోతే, ఆ యొక్క పని నువ్వు చేయకపోతే నీ జీవితం ముందు కొనసాగదండి. ప్రార్థనే మన పరిస్థితులను మారుస్తుంది. ఏ పరిస్థితి చెప్తాను ఈరోజు, ఎంతవరకు ఎంతవరకు చెప్పి నేను మనం రేపు కంటిన్యూ చేస్తాను. ప్రార్థన ఎక్కువసేపు చేయాలంటే ఏం చేయాలి? ప్రార్థనలో మనం ఎక్కువ గడపాలంటే ఏం చేయాలి? ప్రార్థన అనగానే మోకరించి కళ్ళు మూసుకుని ప్రార్థన చేయడం. నువ్వు మందిరానికి వెళ్ళినప్పుడు ఎలా ప్రార్థన చేయాలి? ఒక గృహ కూడికి వెళ్ళినప్పుడు ప్రార్థన చేయమంటే ఎలా ప్రార్థన చేయాలి? లేదా వ్యక్తిగతంగా నువ్వు ఉన్నప్పుడు ఎలా ప్రార్థన చేయాలి? ఈ మెలకువలు, ఈ విషయాలు కూడా ప్రార్థించే ప్రతి ఒక్కరికి తెలియాలండి. నువ్వు ఏదైనా ఒక కార్యక్రమానికి వెళ్ళినప్పుడు అక్కడ ఏమని ప్రార్థన చేయాలి? నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు ఏమని ప్రార్థన చేయాలి? మందిరంలో ఉన్నప్పుడు ఏమని ప్రార్థన చేయాలి? మందిరంలో ఒంటరిగా ఉన్నప్పుడు ఏమని ప్రార్థన చేయాలి? మందిరం సంఘం టైం జరుగుతున్నప్పుడు ఆరాధనలో నువ్వేమని ప్రార్థన చేయాలి? అంటే ఇవన్నీ తెలియకపోతే ఇవన్నీ తెలియకపోతే మన ప్రార్థన మనకు నచ్చినట్టుగా చేసేస్తాం. కాదు, మన ప్రార్థన ఎవరికి నచ్చాలి? దేవుడికి నచ్చాలి. మన ప్రార్థన దేవుడు విని దానికి ప్రతిఫలం ఇవ్వాలి. ఓకేనా? రైట్. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నేర్చుకోవడానికి ప్రయత్నించాలి. ఎందుకంటే మానవ జీవితానికి, ఇంకా బాగా చెప్పాలంటే క్రైస్తవ జీవితానికి, క్రీస్తును ధరించుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఇవన్నీ తెలియాలి. ఇవన్నీ తెలియాలి. ప్రార్థన ఎలా చేయాలి, ఎవరికి చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎప్పుడెప్పుడు ఎలా చేయాలి, ఇవన్నీ ఇవన్నీ తెలియకపోతే ప్రమాదం ఉంది ప్రియమైన దేవుని వల్ల. ఎందుకంటే ఎందుకంటే ప్రార్థన చాలామంది ఐదు నిమిషాల కంటే ఎక్కువ చేయలేరు. ఇంటికాడ కూడా మోకరిస్తారు. మోకరించిన తర్వాత ఐదు పది పదిహేను నిమిషాలలో ముగింపైపోతుంది. ఎవరి గురించి ప్రార్థన చేశారో ఎవరి గురించి చేశారో కూడా వాళ్ళకి అర్థం కాని పరిస్థితి. కానీ అలాంటి వారందరికీ ప్రార్థించాలి అని ఒక పట్టుదల కలిగి ఉన్న వారందరికీ యొక్క అంశం చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు మనం ధ్యానించిపోయే ఈ మాట, దేవుని మాట మనకు చాలా ఉపయోగపడుతుంది. ఐదు నిమిషాలు పది నిమిషాలు కాదు, ఒకవేళ నువ్వు చెయ్యాలనుకుంటే గంట సేపు ప్రార్థన చేయగలిగే అంశాలు ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం తెలుసుకోబోతున్నాం. చాలా మంది అడిగేది, చాలా మందికి డౌట్ ఏంటంటే, ప్రార్థన అంతసేపు ఏం చేయగలం? ఒక ఐదు నిమిషాలు పది నిమిషాల కంటే ఎక్కువ చేస్తే ఒకవేళ మనం మాట్లాడకూడని మన నోటకు వస్తాయేమో, అప్పుడు కూడా మనం తప్పే చేస్తాం కదా, కాబట్టి అంతసేపు ఎందుకులే అని ఐదు పది నిమిషాలు చేసి ముగించేవారు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఏం తప్పు పట్టట్లేదు. కానీ ఎక్కువసేపు ప్రార్థన చేయడానికి మీరు చాలా విషయాలు ఇక్కడ ధ్యానించాలి.
సుమారుగా రోజుకు ఒక గంట అయినా ప్రార్థన చేయగలిగే శక్తి మీకు ఉండాలి. ఆ అలవాటు మీకు ఉండాలి. ఇది ఒక అలవాటు. పొద్దున్న టిఫిన్ ఎలా చేస్తారు, అది అలవాటు కదా. మధ్యాహ్నం భోజనం చేస్తారు కదా, సాయంకాలం భోజనం టిఫిన్ చేస్తారు కదా, ఏదో ఒక స్నాక్స్ తింటారంటే ఇవి తింటున్నామంటే మనకు అలవాటు. ఆరోగ్య నిమిత్తం తినాలి, కదలాలంటే తినాలి, పని చేయాలంటే తినాలి. తినండి, తినొద్దని చెప్పట్లేదు. అలాగే నీ ఆత్మకు కూడా ఆహారం కావాలి కదా. నీ ఆత్మకు ఆహారం కావాలి అని అంటే ప్రార్థిస్తే ఆ ఆత్మీయ ఆహారం నీకు దొరుకుతుంది. ప్రార్థిస్తే ఎలా దొరుకుతుందంటే అదొక డౌట్ వస్తుంది. ప్రార్థన చేస్తే వాక్యం దేవుడికి వినిపిస్తాడు. ఇంక చెత్త చెదారాలు చూడం మనం, మంచే చూస్తాం, మంచే వింటాం. కాబట్టి ప్రియ దేవుడు వల్ల ఇప్పుడు కొన్ని విషయాలు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. చాలా జాగ్రత్తగా మాట్లాడడానికి మీరును ప్రయత్నం చేయండి. కొన్ని సందర్భాలు అంటే ప్రార్థన ఎక్కువ చేయాలా లేదా, ప్రార్థన ఎక్కువ చేయాలా లేదా ఒక పాయింట్ చూపించుకుంటూ ముందుకు వెళ్ళిపోతాను నేను. ఒకసారి ఒకసారి లూకాసువార్త అండి, అందరూ కూడా మీ యొక్క చేతిలో ఉన్న బైబిల్ తెరిచి లూకాసువార్త పన్నెండవ అధ్యాయంలో ఏమని రాయబడిందో ఒకసారి మనం చాలా జాగ్రత్తగా చూద్దాము. పద్దెనిమిదవ అధ్యాయం, లూకాసువార్త పద్దెనిమిదవ అధ్యాయం ప్రారంభవచనమే ప్రారంభవచనమే ఏమని రాయబడింది ఇక్కడ అంటే, వారు విసుకక నిత్యం ప్రార్థన చేయుచుండవలెననుటకు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. ఒకలైన మనం చదివేది ఏంటంటే, ఎవరు చెప్తున్నారు ఇవి? ఎవరు చెప్తున్నారు ఈ మాట? యేసుక్రీస్తు ప్రభు వారు చెబుతున్న మాట. ఏంటయ్యా మాట అన్న జాగ్రత్తగా పరిశీలన చేస్తే జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఏమని చెబుతున్నారు ఇక్కడ అని మీరు ఆలోచిస్తే ఏమని చెప్తున్నారంటే, వారు ఇసుకకు నిత్యము ప్రార్థన చేయుచుండవలెను అనుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పాడు. కొంచెం జాగ్రత్తగా పరిశీలన చేయండి. చాలా అద్భుతమైన మాట, చాలా మన జీవితానికి ఉపయోగపడే మాట దేవుడిగా మాట్లాడుతున్నాడు ప్రియమైన దేవుని వారు. ఎందుకు ఈ మాట మనం బలపరుస్తుందని అంటే కొన్ని విషయాలు, ఒక రెండు నిమిషాలు ఈ విషయాలు చెప్పి నేను ముగిస్తాను. ఒక రెండు నిమిషాలు ఏమని మాట్లాడుతున్నారు, ఏమని చెబుతున్నారు అని మీరు ఆలోచించగలిగితే ప్రియమైన దేవుని వల్ల చాలా గొప్పగా, చాలా ఉన్నతంగా దేవుడు మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు యేసుక్రీస్తు ప్రభువారు? ఏం చెప్తున్నారు అక్కడ అంటే, వారు ఇసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెను అనుటకు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పినని, వారితో ఉపమానం చెప్పిన. ఎందుకు? మీరు నిత్యము ప్రార్థన చేయాలి. ఏం చేయాలంటే నిత్యము ప్రార్థన చేయాలి. ఎడత నిత్యము ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసినప్పుడు ఇసుక్కోకూడదు, అంటే ఇసుకు రాకూడదు. అంటే ఇసుక్కోకుండా ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఎంతవరకు చేయాలి ప్రార్థన అనేది మనం ఆలోచిస్తే, థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక అనేది కూడా చాలా అద్భుతమైన మాటలండి, జాగ్రత్తగా ఉందాము. థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము, థెస్సలొనీకయులకు రాసిన ఐదో అధ్యాయము పదిహేడు వచనం చదువుదామండి. ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తు మీ విషయములో దేవుని చిత్తము. ఆత్మ ఆరాధకుడి ప్రవచించుటకు నిర్లక్ష్యం చేయకుడి, సమస్తమును కూడా ఘనముగా ఉన్నట్టు చేయండి. తర్వాత అంటాడు పదహారు వచనంలో, ఆ పైన మనం పదిహేనులో మనం ఆలోచించగలిగితే పదిహేను వచనంలో ఏమంటాడు? ఎవడును కీడుకు ప్రతి కీడు, ఎవడును కీడుకు ప్రతి కీడును ఎవరికి చేయకుండా చూచుకునుడి. మీరు ఒకని ఎడల ఒకడు మనుషులందరి ఎడలు ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకునుడి. ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి, ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయండి. చూడండి, ఈ వచనంలో జాగ్రత్తగా ఆలోచించి సంతోషముగా ఉండాలంటే మనం ఏం చేయాలంటే ఎడతెగక ప్రార్థన చేయాలి, ఎడతెగక ప్రార్థన చేయాలి. నిజం ప్రేమ దేవుని వల్ల అక్కడ ఇసుక నిత్యము ప్రార్థన చేయాలని యేసుక్రీస్తు ప్రభువారు చెబితే, ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు థెస్సలొనీకయులకి చెబుతూ ఉన్న మాట ఏంటంటే మీరు ఎడతెగక ప్రార్థన చేయాలి. మూడవది చూద్దాం, రోమపత్రిక పన్నెండో అధ్యాయము పన్నెండవ వచనం. రోమపత్రిక పన్నెండో అధ్యాయము పన్నెండవ వచనం. ఇక్కడ ఏమన్నా రాయబడి ఉంది? ఇక్కడ ఏమన్నా రాయబడి ఉంది? ఆ పన్నెండవ వచనం, నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి యుండుడి. చూడండి, మొదటి ఇసుక కలిగి ప్రార్థన చేయండి, ఎడతెగక ప్రార్థన చేయండి, మూడోది పట్టుదల కలిగి ప్రార్థన చేయండి. అంటే ప్రార్థన చేయండి అన్న ఒక గొప్ప విషయాన్ని కూడా మనకి తెలియజేస్తున్నాడు. ఓకేనా? రైట్. మరి ప్రార్థన ఎక్కువసేపు చేయలేకపోతున్నామండి, ఎక్కువసేపు మోకరించలేకపోతున్నామండి, ఎక్కువసేపు ప్రార్థనలు గడపలేకపోతున్నామండి అనేవారికి ఎలా చేయాలో, ప్రార్థన ఎలా చేయాలో రేపు ఉదయకాల సమయంలో మన వాక్యాన్ని ధ్యానిద్దాము. ప్రార్థనా శక్తి గలవారిగా తయారవుతాము. అటు రీతిగా మీరందరూ ఉండాలని రేపు ఉదయం ఎలా చేస్తే ఎక్కువ సమయం దేవుని గడపగలము అనే విషయాన్ని మనం నేర్చుకుందాము. ఇప్పుడు ఈ రోజు అయితే ప్రార్థన చేయాలి ఖచ్చితమైన ఆజ్ఞ దేవుడు మనకి ఇచ్చినట్టు మనకు అనిపిస్తుంది. యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు, విసుగక నిత్యం ప్రార్థన చేయండి. పౌలు గారి ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు, ఎడతెగక ప్రార్థన చేయండి అని. ఇక్కడ రోమి సంఘానికి పత్రిక రాస్తూ అంటున్నాడు, మీరు పట్టుదల కలిగి ప్రార్థన చేయండి. కాబట్టి ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యము. ఆ ప్రార్థన మీరు చేయడానికి మీరు నిశ్చయించుకోండి, ఒక నిర్ణయం తీసుకోండి. దేవుడు గొప్ప ఏదైనా సహాయం దేవుడు ఇచ్చినాగున ప్రార్థన చేయండి. తల్ల వచ్చి ప్రార్థన. పరలోకముందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఇదిగో నాయన, ఇంతవరకు మీరు మాతో మాట్లాడిన బలాన్ని ఇచ్చారు తండ్రి. ఇచ్చిన ఈ బలాన్ని ఇచ్చిన మీ వాక్యాన్ని తండ్రి మా హృదయంలో భాగం భద్రం చేసుకుని బ్రతికే భాగ్యం అందరికీ దయచేయమని మా కొరకు త్వరలో రానివ్వండి. యేసుక్రీస్తు వరకు నీ నామముని ప్రార్థన మనం అడిగి వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారుడు యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడే నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. రేపు ఉదయం.